Big breaking news. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలిందనుకుంటున్న వారికి బిగ్ షాక్ తగిలింది. రాయదుర్గం ప్రాంతంలో సోమవారం ప్రభుత్వం నిర్వహించిన వేలంలో భూమి ధర సరికొత్త రికార్డును సృష్టించింది. రాయదుర్గం నాలెడ్జ్ సిటీలో ఎకరానికి అక్షరాల నూట డెబ్బై ఏడు కోట్ల చొప్పున భూమి పలికింది. రెండేళ్ల నుంచి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం భారీగా తగ్గిపోయిందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఇందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కారణమంటూ బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. అయితే టీజీఐఐసి నిర్వహించిన భూవేలం పాట వారి విమర్శలను మొత్తం పటాపంచలు చేసేసింది. ఎకరం నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయల చొప్పున ఏడు ఎకరాల అరవై ఏడు సెంట్ల భూమి ధర పదమూడు వందల యాభై ఏడు కోట్లకు చేరింది. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పడిపోయిందని బీఆర్ఎస్ ప్రచారం చేసినా ఉపయోగం దక్కలేదు. రాయదుర్గంలో ప్రభుత్వం భూములు వేలం వేయగా ఎకరం భూమి నూట డెబ్బై ఏడు కోట్లకు ఎంఎస్ఎన్ రియాల్టీ సంస్థ దక్కించుకుంది. ఆ సంస్థ అధినేత మన్నే సత్యనారాయణ రెడ్డి సోదరుడు మహబూబ్ నగర్ బీఆర్ఎస్ మాజీ ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి కావడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. మరోవైపు తెలంగాణ హౌసింగ్ బోర్డు పట్ల విక్రయాల్లో కూడా రికార్డు ధరలు పలికాయి. కుత్బుల్లాపూర్ పరిధిలోని చింతల్లో చదరపు గజం భూమి ఏకంగా లక్షా పద్నాలుగు వేలు పలికింది. రేవంత్ రెడ్డి పాలనలో హైదరాబాద్ అభివృద్ధి నిలిచిపోయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తరచూ ఆరోపిస్తూ ఉన్నారు. సోమవారం ఉదయం కూడా బీఆర్ఎస్ కు చెందిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డితో మీడియా సమావేశంలో రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ లేదు, పడిపోయిందని ఆరోపించారు. ఎకరం భూమిని పది లక్షలకు కూడా ఎవరూ కొనడం లేదంటూ విమర్శలు చేశారు. కానీ అదే రోజు రాయదుర్గంలో ఎకరం భూమి ధర రికార్డు స్థాయిలో ఎకరం నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పలికింది. Raidurgam knowledge city Hyderabad scheduled ఏరియాల్లో భాగంగా ఉన్న ఈ ప్రాంతం IT, pharma, Biotech వంటి కంపెనీల కార్యాలయాలకు అనుకూలంగా ఉంది. గతంలో రాయదుర్గంలో ఎకరానికి వంద నుండి నూట ఇరవై కోట్ల వరకు పలికేవి. రెండు వేల ఇరవై మూడులో కోకాపేట నియోపోలిస్లో హెచ్ఎండిఏ ఆక్షన్లో ఎకరం వంద కోట్ల డెబ్బై ఐదు వేలు పలికింది. అప్పట్లో అదే రికార్డు అనుకున్నారంతా. కానీ ఇప్పుడు పలికిన ధర దానికన్నా డెబ్బై ఏడు శాతం ఎక్కువ. రెండు వేల పదిహేడులో రాయదుర్గంలోనే ఎకరం నలభై రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షలు, దానికి నాలుగు రెట్లు ఎక్కువగా ప్రస్తుతం ధర పెరిగింది. అయితే రేవంత్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త real estate policy Telangana rising twenty forty seven plan ట్రాన్స్పరెంట్ ఆక్షన్ ప్రాసెస్ వంటి విధానాలు హైదరాబాద్ ఫార్మా, IT సెక్టర్లను బలోపేతం చేస్తున్నాయని, తద్వారా రియల్ ఎస్టేట్ రంగం దినదినాభివృద్ధి చెందుతుందని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. అయితే భూముల ధరలు తగ్గిపోయాయి, రియల్ ఎస్టేట్ దెబ్బతిందంటున్న బీఆర్ఎస్ నేతలు వారి అనుచరులే భారీగా చెల్లించి భూములను కొనడం ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రభుత్వంపై ఉద్దేశపూర్వకంగా అసత్యాలు ప్రచారం చేస్తున్నారని చేస్తున్నారని అధికార కాంగ్రెస్ నాయకులు ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ అంశం అయితే చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్లో భారీగా భూముల ధరలు పెరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే రాయదుర్గంలో నూట డెబ్బై ఏడు కోట్లు పలికింది ఎకరం ధర. సో ప్రస్తుతానికి ఇది ఒక షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. రియల్ ఎస్టేట్ పడిపోలేదు, ఇంకా జోరుగా సాగుతుందని ఇప్పుడు ఈ అంశం మరోసారి గట్టిగా చెప్పినట్టయింది.